విలాప వాక్యాలు అనేటటువంటి పుస్తకంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి. ప్రియమైనటువంటి దైవ దైవ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మీకు ఒక మనవి. ఈ యొక్క యూట్యూబ్లో చూస్తున్నటువంటి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నెక్స్ట్, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే నా ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. మరి మీ దగ్గర నుంచి మేము ఏమీ ఆశించటం లేదు, కానుకలు కానీ ధనధాన్యాలు కానీ ఏమీ కూడా నేనైతే ఆశించటం లేదు. దేవుని చిత్తాన్ని పెట్టి దేవుని పని చేయాలన్నదే నా యొక్క సదుద్దేశము. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి మీ అవసరతలు, ప్రార్థన అవసరతలు ఏమైతే ఉన్నావో అవి నాకు తెలియపరచవచ్చు. మరి నా phone number double nine zero eight four eight four seven one nine. మరొక number eight three four one nine eight four six eight one. ఈ రెండు నెంబర్లకి ఫోన్ చేసినట్లయితే పాస్టమ్మ గారు కానీ నేను కానీ ఫోన్లో మాట్లాడతాం. మీకు ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ సమస్య ఏదైనా మేము ప్రార్థన చేయటానికి ఎల్ల వేళలా కూడా సిద్ధముగా ఉంటామని తెలియచేస్తూ ఉన్నాను. కనుక మీరు ముందుగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిదినము కూడా వాక్యాన్ని వినాలని తెలియచేస్తూ ఉన్నాను. అది కూడా మీకు ఇబ్బందికరంగా ఉండకుండా పది నిమిషాలు లేక పన్నెండు నిమిషాలకే నేను వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని వినాలని దేవుని పేరట మిమ్మలను హెచ్చరిస్తూ ఉన్నాను, కోరుతూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. విలాప వాక్యాల గ్రంథములో నుండి, పరిశుద్ధ గ్రంథం విలాప వాక్యాల గ్రంథములో నుండి మరి మనకి కొన్ని మాటలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని మనం చదువుకుందాం. ఆరవ వచనము నుండి ఏడు వచనం వరకు మనం చదువుకుందాం. పొట్ట కూటి కొరకై పొట్ట కూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడి ఉన్నాము. మా తండ్రులు పాపము చేసి గతించిపోయిరి, మేము వారి దోష శిక్షను అనుభవించుచున్నాము. ఇక్కడ విలాప వాక్యాల్లో యిర్మీయా అనబడినటువంటి దైవజనుడు రాసినటువంటి మాట ఇశ్రాయేలీల కొరకు తెలియచేస్తూ ఏం చెప్తూ ఉన్నాడంటే, పొట్టకూటికై అంటే యోసేపు అనబడినటువంటి ఒక యాకోబు యొక్క కుమారుడు ఐగుప్తులో ఒక రాజుగా ఉన్న టైంలో ఇశ్రాయేలీయులందరూ కూడా వలస వచ్చారు ఐగుప్తుకు. వలస వచ్చినప్పుడు వారు ఏ రీతిలో వచ్చారంటే, యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా కరువుతో నిండుకున్న ఏడు సంవత్సరాలు భారీ కరువు పుట్టుకొచ్చింది. అక్కడ తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు కూడా లేని పరిస్థితి ఏర్పడింది. అలాంటి స్థితిలో ఏం జరిగిందంటే వారికి ఆహారం అవసరమై ఉన్నది. ఆ ఆహారము కొరకు వీరేం చేశారంటే ఐగుప్తునకు వచ్చి యోసేపు దగ్గర ఆహారం కొనుక్కొని వెళ్ళేవారు. కొంతకాలం అయిన తర్వాత యోసేపు ఏం చేశాడంటే ఇశ్రాయేలీయులందరినీ కూడా తన తండ్రితో సహా, ఇస్రాయేల్ అంటే యాకోబుకు మారు పేరు ఇశ్రాయేలు, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఐదు ఐగుప్తునకు వలస వచ్చి ఐగుప్తులో జీవిస్తూ ఉన్నారు. అలా కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఇశ్రాయేలీయులు ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరూ మరణించటం జరిగింది, యోసేపుతో సహా. తదుపరి ఐగుప్తుకి ఫరో రాజు తర్వాత కొత్త రాజు వచ్చాడు. కొత్త రాజు వచ్చిన తర్వాత ఇశ్రాయేలీయులు మరి కనినటువంటి తన సంతతి అంతా కూడా ఇది ఐగుప్తు దేశంలో బానిసలుగా మారిపోయారు. వారు ఇక్కడ పని చేసుకోవటం, రాజు ఏ పని చెప్తే ఆ పని చేయటం, రాజు పెట్టే తిండి తినటం, ఇలా వారి యొక్క జీవనోపాధి గడిచిపోయేది. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఏమైందంటే మరి దేవుడు వారిని బయటికి తీసుకురావటం జరిగింది. ఎలా అంటే చూడండి, పొట్టకూటిక ఐగుప్తీయులకును అషూరీయులకును లోబడి ఉన్నాము. ఐగుప్తులో పొట్టకూటు కోసం అష్షూరీయుల యొక్క రాజు కింద, వారి యొక్క చేతి కింద బానిసలుగా మారిపోయారు. రెండో విషయానికి వస్తే ఐగుప్తు రాజుల కింద, ఆ యొక్క గ్రామస్తుల కింద, ఆయా దేశస్తుల కింద ఈ ఇశ్రాయేలీయులందరూ కూడా బానిసత్వంలో మగ్గిపోయారు. ఆ మగ్గిపోయే టైంలో ఏమైందంటే దేవుడు వారిని బయటకు తీసుకొచ్చాడు మళ్ళీ కనాను దేశానికి. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఈ రాజులకు, ఐగుప్తు రాజులకి అష్షూరీయ రాజులకి లోబడినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ వీరికి వచ్చిన కష్టము దేవునితో చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారంటే మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు. నిజమే, యాకోబు పాపం చేశాడు. ఏంటా పాపం అంటే కొడుకుల మాటలే విన్నాడు తప్ప యోసేపు మాటను నమ్మలేకపోయిన స్థితి అయిపోయింది. యోసేపు కలలు కనేవాడు అనే ఓ ముద్ర వేసేశారు. ఆ ముద్ర వేసిన కారణంగా యోసేపుని మరణించాడు అని ముద్ర వేసి యోసేపుని ఐగుప్తుకు బానిసగా పంపించేశారు, అమ్మేశారు. పోతీఫర్ కొని తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇక రెండో విషయానికి వస్తే యాకోబు ఈ పదకొండు మంది కొడుకుల్ని కూడా ఏం చేశాడంటే బాగా గాఢంగా నమ్మాడు. అందులో బెన్యామీను ఒకడు. యోసేపు లేకపోతే చనిపోయేంత భారము కలిగినటువంటి వాడు బెన్యామీను, ఈ యొక్క యాకోబు కూడా. అయితే ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళందరూ ఐగుప్తు దేశంలో ఎలా ఉన్నారంటే బానిసలుగా మారిపోయారు. అంటే పొట్టకూటు కోసం వలస వచ్చారు. వలస వచ్చిన వారు అక్కడ ఉన్న పని చేసుకుంటూ, అక్కడున్న ఆహారము తింటుకు తినుకుంటూ, అక్కడున్నటువంటి రాజునకు బానిసత్వం పనులు చేసుకుంటూ, రాజు ఏ పని చెప్తే ఇటుకలు చేయమంటే ఇటుకలు, బొమ్మలు చెక్కమంటే బొమ్మలు, కర్రలు తెమ్మంటే కర్రలు, ఇలా అనేక రకాలైనటువంటి పనులు చేసుకుంటూ బానిసత్వానికి గురైపోయారు. అలా గురిపై గురైపోయినటువంటి వీరు ఏం చేశారంటే పాపములో నిమగ్నమైపోయారు. వీరందరూ కూడా పాపము చేస్తూ పాపములో నిమగ్నమైపోయి పాపానికి దాసోహం అయిపోయారు. నిజానికి చెప్పాలంటే ఐగుప్తు అన్నది ఒక పాపపు దాస్యపు గృహము. ఆ దాస్యపు గృహములో ఏమయ్యారంటే ఈ యొక్క యోసేపు ద్వారా యాకోబు సంతతంతా కూడా పాపములో మగ్గిపోయారు. గనుక ఏమంటున్నారంటే మా తండ్రులు పాపము చేసి గతించిపోయారు. నిజమే ప్రియ దేవుని సంగమా, ఇశ్రాయేలీలందరూ కూడా ఆయా తండ్రులు పాపము చేశారు, వీరు బానిసలుగా మారిపోయి ఎలా అంటే చెల్లిని యాకోబు కుమార్తెను, దీనా అనబడినటువంటి కుమార్తెను ఇంకొక రాజకుమారుడు వివాహం చేసుకుంటానని చెరసాడనేటటువంటి విషయంలో వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఆ రాజుని, రాజకుమారుడిని, ఆయా దేశస్తులందరినీ కూడా చంపేసి మహాపాపము చేశారు. వారికి పుట్టినటువంటి సంతతి ఇప్పుడు ఏమంటున్నారంటే మా తండ్రులు పాపము చేసి గతించిపోయారని చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని సంగమా, వారు పాపము చేశారు కనుక ఆ పాప శిక్షను ఈ రోజున మేము అనుభవిస్తున్నామని చెప్తున్నారు. చూడండి, వారు గతించిపోయిరి అంటే చనిపోయారు, భూమి మీద లేరు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మేము వారి దోష శిక్షను అనుభవించం, వారు పాపం చేసి గతించిపోయారు, కానీ మేమేం చేస్తున్నామంటే ఆ శిక్షను నేడు మేము అనుభవిస్తూ ఉన్నాం. ఎలా అనుభవిస్తారు? నీ తండ్రి చేసిన పాపం నీతో వస్తుందని నువ్వు గ్రహిస్తూ ఉన్నావా? నీ తల్లి చేసిన పాపం నీతో వస్తుందని నువ్వు గ్రహిస్తూ ఉన్నావా? మీ పితరులు అంటే మీ తాతల ముత్తాతల దగ్గర నుంచి వారు చేసినటువంటి పాప కార్యములను, ఆ పాప కార్యములన్నీ కూడా మిమ్ములను ఏలుబడి చేస్తుంది అన్న విషయం మీకు జ్ఞాపకం ఉంటుందా? ఏ రోజైనా ఆలోచించారా?
మీరు ఆలోచించరు. ఎందుకు ఆలోచిస్తారు? మీరు ఆలోచించలేరు. అందుకే పాపం మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. అందుకే ఇశ్రాయేలీయులు అంటున్నారు ఆ యొక్క యిర్మీయా ప్రవక్త ద్వారా ఆ యొక్క విలాప వాక్యాల గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ఆ యొక్క ఏడు ఎనిమిది వచనాల్లో చాలా చక్కగా చెబుతూ ఉంది. క్షమించాలి, ఆరు ఏడు వచనాల్లో ఏం చెప్తుందంటే, మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, నేడు మేము వారి యొక్క దోష శిక్షను అనుభవించుచూ ఉన్నాం. వారు పొట్ట కూట కోసం వచ్చి ఇక్కడ బానిసత్వానికి దాసులు అయిపోయారు. వారు అనేక పాపాలు చేశారు, ఇక్కడ పా నశించిపోయారు, వాళ్ళు చనిపోయారు, మట్టిలో పాతి పెట్టేశాం. కానీ ఈ రోజున వారు చేసినటువంటి పాపపు క్రియలన్నీ కూడా మేము అనుభవిస్తూ ఉన్నాం. ఎక్కడుండి చెప్తున్నారంటే ఐగుప్తులో ఆ దాస్యపు గృహంలో ఉండి, ఆ బానిసత్వము గృహంలో ఉండి, ఆ పాపపు గృహంలో ఉండి వీళ్ళు చెప్తూ ఉన్నారు, అయ్యో మా తండ్రులు పాపము చేశారు, వారు చనిపోయారు, ఈ రోజున మేము ఆ పాప పాపానికి శిక్షను మేము అనుభవిస్తూ ఉన్నాం అని చెప్పి దేవుని ఎదుట మొర్రపెట్టుచూ ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, ఆ విషయాన్ని మనం గ్రహించాలి.
హల్లెలూయా.
అందుకే చెప్తున్నాడు ఎనిమిదో వచనంలో, దాసులు మాకు ప్రభువులయ్యరి. ఐగుప్తీయులు అంటే ఫరో రాజుకు సంబంధించినటువంటి అందరూ కూడా దాసీ గృహంలో ఉన్నటువంటి దాసీలు, వాళ్ళు దాసులు, పనివారే. అలాగనే ఫిలిస్తీన్లు, అష్షూరీయులు ఉన్నారు, వారు కూడా దాసులే. ఎవరికి దాసులు? ఇశ్రాయేలీలకు అందరికీ కూడా వారు దాసులై ఉన్నారు. కానీ ఈ దినాన్న ఇశ్రాయేలీలందరికీ కూడా వాళ్ళు ప్రభువులై ఉన్నారని దేవుని ఎదుట వారు మొరపెట్టుచూ ఉన్నారు. చూడండి, నేను చదువుతున్నాను. దాసులు మాకు ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మును విడిపింపగలవాడెవడునూ లేడు. దేవుడు ఉన్నాడనే సంగతి తెలుసు, కానీ దేవుడు విడిపించుకుంటున్నాడని వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకు విడిపించడు? దేవుడు విడిపిస్తాడు. ఎప్పుడు విడిపిస్తాడు? వీళ్ళు దేవునికి విధేయత కనపరచాలి. దేవుని దగ్గర వీళ్ళు పాపాలు ఒప్పుకోవాలి. దేవుని దగ్గర వీళ్ళు మొరపెట్టాలి. దేవుని దగ్గర వీళ్ళు అడగాలి, ప్రభా ఏంటి మాకు పనిష్మెంటు? మా పితరులకు నువ్వు ఇచ్చిన మాట ఏంటి? మా పితరులు చేసిన పాపం ఏంటి? దయతో మమ్మల్ని క్షమించు నాయన, మమ్మల్ని తీసుకుని వెళ్ళని అడగాలి. కానీ వీళ్ళు అడగటం లేదు. అయినా దేవుడి మొరలు విన్నాడు. మోషే ద్వారా ఇశ్రాయేలీయులందరినీ కూడా ఐగుప్తు నుంచి విడుదల చేసి ఆ యొక్క అరణ్య మార్గమున చిన్నగా కనాను దేశానికి తీసుకుని వెళ్ళాడు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన కార్యము, క్రియ మీరు ఆలోచించండి. ఇవన్నీ మీరు ఆలోచన చేసినట్లయితే దేవుని కార్యాన్ని మీరు కన్నులారా చూస్తారని తెలియచేస్తూ ఉన్నాను.